హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గొప్ప శుభవార్త అయితే రావడం జరిగింది. ఇటీవల కాలంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు ఎవరైతే రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నామో కళ్ళు కాయలు కాసేలా rythu bandhu, rythu bharosa ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేటు ఏదైతే 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న రైతులందరికీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. గతంతో పోల్చుకుంటే ఈసారి గణనీయంగా ఏదైతే రైతుల సంఖ్య అనేది తగ్గినట్లు మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా గత రైతు బంధుతో పోల్చుకుంటే ఈసారి కంప్లీట్ గా డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ఉండబోతుంది. గతంలో ఉన్న పొరపాట్లతో పూర్తిగా సరిదిద్దిన తర్వాతనే కొత్త విధానం, కొత్త మార్పులతోనే డబ్బులు అనేవి ఖాతాలు అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం నుంచి తాజాగా అప్డేట్ అయితే అందింది కదా. అయితే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది rythu bandhu అనేది మొదటి టర్మ్ లో 7,800 కోట్ల రూపాయలు రిలీజ్ చేసింది. ఎటువంటి సీలింగ్ విధానాన్ని కొనసాగించలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం రైతు బంధును కాస్త రైతు భరోసాగా పేరు మార్చినప్పుడు గతంలో ఏడాదికి 10,000 రూపాయలు ఇచ్చేది, ప్రస్తుతానికి 12,000 రూపాయలు అయితే ప్రభుత్వం అనేది జమ చేస్తామని చెప్పింది కదా. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం అయితే ఇటీవల కాలంలో మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ అనేది 18,000 కోట్ల రూపాయలు 3 విడతల్లో 1,00,000 రూపాయలు, 1,50,000, 2 లక్షల వరకు రుణమాఫీ చేసింది. ఎవరైతే టెక్నికల్ ఇష్యూలు ఉన్నారో వారికి కూడా నాలుగో విడతని పేరు పెట్టేసి అందరి ఖాతాలు అయితే జమ చేసింది. ఇక డిసెంబర్, జనవరి మాసంలో కూడా డబ్బులు అనేది జమ అవుతున్నాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి రుణమాఫీకి సంబంధించి ఎవరికైతే రుణమాఫీ కాలేదో 2 లక్షల పైన ఉన్న వారికి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. అవి ఎప్పటి నుంచి జమ అవుతాయి అని చెప్పేసి మంత్రి పొన్నం ప్రభాకర్ గుడ్ న్యూస్ చెప్పారనమాట. మార్చిలో రైతు రుణమాఫీ సంబంధించినటువంటి ఏదైతే తుది షెడ్యూల్ ఉందో ఆ షెడ్యూల్ అనేది విడుదల చేస్తామని, ఇందుకు సంబంధించి అధికారులు సన్నద్ధం కావాలని ఆదేశాలు అయితే వచ్చినట్లు ఒక అప్డేట్ రావడం జరిగిందండి. రేపు ఎల్లుండి ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది? వాస్తవానికి మొన్న నుంచి డబ్బులు పడుతున్నాయి అంటున్నారు. అవి ఎంతమందికి పడ్డాయి, ఎన్ని ఎకరాల వరకు పడే ఛాన్స్ ఉంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, ఏ జిల్లాలకు అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. నాలుగు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఇటీవల కాలంలో rythu bharosa నిధులు అనేది జమ చేస్తామని చెప్పారు కదా. అయితే ప్రభుత్వం అనేది మొన్న నుంచే డబ్బులు అనేది జమ అవుతున్నట్లు, rythu bharosa ఏదైతే ఎకరానికి 12,000 రూపాయలు అది కూడా విడతల వారీగా జమ అవుతున్నట్లు, బ్యాంకులకు సంబంధించి మీ ఫోన్ నెంబర్ మెసేజ్ అంటే లింకప్ చేస్తున్నారో వారికి అయితే డబ్బులు పడుతున్నట్లు. మీకు వాస్తవానికి డబ్బులు పడితే కింద కామెంట్ సెక్షన్ లో అన్నాడు మాకు డబ్బులు పడాయని చెప్పి చెప్పండి. కొంతమంది అంటున్నారు అన్న మాకు ఒక్క రూపాయి కూడా రావడం లేదు, అసలు ఎంతమందికి వేస్తున్నారు, ఎలా దీనికి సంబంధించి క్లారిటీ ఇవ్వని చెప్పేసి అడుగుతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa సంబంధించి ప్రభుత్వం అనేది ముందడుగైతే వేసిందనమాట. అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడుతున్నాయి అనమాట. కూడా ఎలా అంటే ఈ నెల 26 తారీఖు నుంచి ప్రభుత్వం విడుదల చేయాలని చూస్తుంది. అయితే కొంతమందికి మాత్రమే ర్యాండమ్ గా పిక్ చేసి గతంలో రైతు రుణమాఫీ చేసినా కూడా మరోసారి టెక్నికల్ ఇష్యూలు రావడం ఇలాంటి పొరపాట్లు అయితే జరిగాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా 26 తారీఖు నుంచి ప్రభుత్వం అనేది నిధులు జమ చేయాలి. ఆలోపు ట్రయల్ రన్ ర్యాండమ్ గా పిక్ చేసి రైతుల ఖాతాలో అయితే డబ్బులు అనేది వేస్తున్నారనమాట. మిగతా వారి అందరికీ అంటే ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది దీనికి సంబంధించి ఇప్పటికే రైతులు కళ్ళు కాయలు కాసేలా చూస్తున్నారు. ఏదైతే rythu bharosa పథకం రేవంత్ సర్కార్ అయితే అమలు దిశగా ఆదేశాలు జారీ చేయడం జరిగిందనమాట. ఈ నెల 12న విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం అయితే rythu bharosa పక్కా ప్రణాళికలు రూపొందించి వర్షాకాలంలో సాగు భూమి వివరాలను వ్యవసాయ అధికారుల నుంచి ప్రభుత్వం తెప్పించుకుంది. దాదాపు 1.49 కోట్ల ఎకరాల్లో పంట సాగైనట్లు వ్యవసాయ అధికారులు సర్కారుకు అయితే నివేదిక అందజేశారు. ఈ శాఖ గణాంకాలను గుర్తి అంటే వాటిని ప్రామాణికంగా తీసుకొని అవసరమైన నిధులను సిద్ధం చేసింది. అయితే సాగు యోగ్యం కానీ ఎవరైతే పంట వేయలేదో ఎవరైతే ఉన్నాయో వాటిని అయితే ఇతరుల నుంచి తొలగించింది అనమాట. ఆ సాగు అంటే సాగుకు యోగ్యమైన భూమిని కూడా ఇంతకు మించి డబ్బులు అనేది ప్రభుత్వం వేసింది rythu bharosa. కానీ తాము అధికారంలో వచ్చిన వెంటనే ప్రభుత్వం తీసేస్తామని చెప్పడంతో దాదాపు 3 లక్షల ఎకరాల పైగా సాగు భూములు యోగ్యం కానివని తేల్చిందనమాట. వాటి సర్వే నెంబర్లు కూడా బ్లాక్ చేశారు. ఈ మేరకు ఏదైతే 6,000 చొప్పున పంట పెట్టుబడి సాయాన్ని ఆ రైతుల ఖాతాల్లో ప్రభుత్వం అనేది rythu bharosa అనే పథకం ద్వారా అమలుతో 8,900 కోట్ల రూపాయలు నిధులు అవసరమైతని ఆర్థిక శాఖ అంచనా వేసింది. ఈ రూల్స్ ఉన్న అంటే మార్గదర్శకాల ప్రకారం మాత్రమే పడతాయి. rythu bharosa ఏదైతే సంవత్సరానికి ఎకరానికి 12,000 రూపాయలు సాగు భూములకు మాత్రమే డబ్బులు పడతాయని చెప్పేసి వ్యవసాయం చేయని వారికి డబ్బులు రావని, ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు rythu bharosa అర్హులని, ఆర్బీఐ నిర్వహించిన డీబీటీ పద్ధతిలోనే rythu bharosa సాయాన్ని రైతుల ఖాతాలో జమ చేస్తారు. rythu bharosa పథకానికి వ్యవసాయ శాఖ సంచాలకులు అమలు చేస్తారన్నమాట. ఎన్ఐసి హైదరాబాద్లో IT భాగస్వామ్యంతో రైతుల భరోసా ఆపరేషన్ నిర్వహించి ఈ డబ్బులు అనేది జమ అయితే చేస్తారన్నమాట. అంటే ప్రభుత్వం ముందుగానే చెప్పింది కదా, రైతుల ఖాతాల్లో పూర్తి స్థాయిలో మనకు ఎల్లుండి నుండి అయితే మీరు వీరి అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్డు చెప్పడం జరిగిందనమాట. ఇక చాలా మంది అడుగుతున్నారు మాకు ఏదైతే రేషన్ కార్డు రావడం లేదని అన్నప్పుడు ప్రభుత్వం మరోసారి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రేషన్ కార్డు అనేది నిరంతరమైన ప్రక్రియ. గత ప్రభుత్వంలో 40,000 కార్డులు ఇస్తే తాము ఇప్పుడు ప్రస్తుతాన్ని 40 లక్షల కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. కొత్త ఏదైతే సన్న బియ్యం ఇవ్వబోతున్నామో 6 కేజీల సన్న బియ్యం అని ఇప్పుడు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ని అయితే తీసుకొస్తున్నామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక ప్రభుత్వం మరో పథకం ఏదైతే ఉందో రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి పూర్తి స్థాయిలో ఇప్పుడున్న లిస్ట్ అనేది ఫైనల్ కాదని, ఇందులో ప్రధానంగా కొన్ని చేర్పులు మార్పులు అయితే ఉండబోతున్నాయని ఈరోజు ఫైనల్ అయితే కాబోతుందన్నమాట. 25, 26 తారీఖులో ఆ లిస్ట్ ప్రకారం అయితే మరి మొదటి లిస్ట్ అనేది విడుదల చేసి మొదటిగా 1,00,000 రూపాయలు మహిళా పేరు మీద అయితే ఇవ్వాలని చూస్తున్నారు. ఇక మహిళా సంఘాలకు సంబంధించి ప్రభుత్వం విద్యుత్ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిక్ బస్సులు కావచ్చు, మిగతా బస్సులు 2,000 బస్సులను కొనుగోలు చేయబోతున్నారు. అందులో 600 బస్సులనేమో మహిళా సంఘాల ద్వారా సబ్సిడీ ఇచ్చి వారికి నేరుగా కొంత అమౌంట్ ప్రతి నెల వెళ్ళే విధంగా, కొంత అమౌంట్ అనేది కట్ చేసే విధంగా ప్రభుత్వం అనే ప్రణాళికలు రచిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే rythu bharosa సంబంధించి సాగు యోగ్యం 1.49 కోట్ల ఎకరాలకు అయితే డబ్బులు అనేది rythu bharosa నిధులు అనేది నెల 26 తారీఖు నుంచి అయితే డబ్బులు అనేది క్రెడిట్ కాబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. మరొకటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం వ్యవసాయానికి సంబంధించి పనిచేస్తారో ట్రాక్టర్లకు సంబంధించి ఏదైతే పనిముట్లు ఉంటాయో అవన్నీ కూడా 50% నుంచి 40% ఇనుప నాగలు కావచ్చు ఏదైతే ఉన్నాయో అవన్నిటికీ అయితే ప్రభుత్వం వ్యవసాయ అధికారుల ద్వారా సబ్సిడీ బ్యాంకుల ద్వారా రుణాలు అయితే ఇప్పించే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టింది. బోనస్ డబ్బులకు సంబంధించి కూడా ప్రభుత్వం అనేది ఇప్పటికే అందించింది కాబట్టి సన్న ఓడ్లు పండించిన వారికి, ఇప్పుడు వ్యవసాయం కూలీలకు సంబంధించి ఎవరైతే గుంట భూమి లేకుండా ఉండి 20 రోజులు కరువు పని చేసిన వారికి ప్రభుత్వం ఇటీవల కాలంలో లిస్ట్ అనేది 21 తారీఖున ఫీల్డ్ వెరిఫికేషన్ లో లిస్ట్ అనేది చెప్పడం జరిగింది కదా. కొన్ని చోట్ల గందరగోళాన్ని నెలకొన్న పరిస్థితుల్లో తాజాగా పేర్లు మార్పులు చేర్పులు అయితే ఉండబోతున్నట్లు ఒక అప్డేట్ రావడం జరిగింది. అయితే వ్యవసాయ కూలీలకు సంబంధించి ఆధార్ కార్డు అనేది ప్రస్తుత చిరునామా, బ్యాంక్ అకౌంట్, జాబ్ కార్డు సంబంధించిన వివరాలు సరిగా లేవని కొంత పోస్ట్ ఆఫీస్ ద్వారా నిర్లక్ష్యం వహించారని చెప్పడంతో అంటే ఆపరేటర్లు ఏదైతే ఉన్నాయో టైపింగ్ చేసే ఆపరేటర్లు కూడా వాటిని సరి చేస్తున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే 4 పథకాలకు సంబంధించి 26 తారీఖు నుంచే ప్రారంభమైతే కాబోతుంది. అందులో గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది అనమాట. ఈసారి ఎంత మొత్తంలో ఉన్నా కూడా వ్యవసాయం చేస్తే అన్ని ఎకరాలకైతే జమ అవుతుంది అనమాట. ఎందుకంటే బడ్జెట్ కూడా పెంచారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనం 12,000 రూపాయలు అనుకున్నాం, కానీ ప్రస్తుతానికైతే ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం మేరకు 8,900 కోట్లు అంటే రాష్ట్రానికి 6,000 రూపాయలు ప్రతి ఎకరానికి అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. ఎన్ని ఎకరాల వరకు జమ చేస్తుంది ఏందనే క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. కానీ మీరు ఎన్ని ఎకరాలు సాగు చేస్తే అన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. కొన్ని ఇప్పటికే ఫీల్డ్ వెరిఫికేషన్లో ఉన్నాయి సర్వే నెంబర్, వాటన్నిటిని బ్లాక్ చేశారు, ఇవ్వకూడదు అని చెప్పేసి తొలగించారనమాట. వాటన్నిటిని కూడా అకౌంట్ అనేది రన్నింగ్ లో ఉంచుకోండి. దాంతో పాటు యాక్టివ్ లో ఉన్న వారికి తెలంగాణ రాష్ట్రంలో rythu bharosa నిధులు అనేది జమ చేయాలని ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మొదట ఒక గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఎకరాన్ని 40 గుంటలు కదా, అలా పెంచుకుంటూ విడతల వారీగా ఇక జనవరి మాసం నుంచి మొదలు పెట్టుకుంటే ఫిబ్రవరి మాసం ఎండింగ్ వరకు అయితే డబ్బులు అనేది జమ అవుతాయండి. ఇటీవల కాలంలో అనర్హుల లిస్టులు ఏదైతే ఉన్నాయో కొంతమంది అర్హులు కూడా తొలగించారట. వారు కూడా వెరిఫికేషన్ చేసిన తర్వాత వారి మరోసారి కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. 4 పథకాలకు కూడా ప్రభుత్వం అయితే కొన్ని మార్పులు చేర్పులు అయితే ఉండే ఛాన్స్ ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఫైనల్ లిస్ట్ అని కూడా చెప్పడం అయితే జరిగింది మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.